నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 29. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఆరుని కళ్ళ నిండా లస్తో చూస్తూ గోడ మీద నుండి ఫామ్ హౌస్ లోపలికి దూకాడు విక్రమ్. చెట్ల చాటు నుండి మెల్లగా ఆరుకి దగ్గరగా ఉన్న గోడ పక్కన నక్కి తొంగి చూస్తున్నాడు. పూల్ బేస్పై నుండి ఆరు, పూల్లో నుండి అభి ఇద్దరూ ఒకరి మీద ఒకరు వాటర్ చల్లుకుంటూ చిన్నపిల్లల్లా అల్లరి చేస్తున్నారు. విక్రమ్ దృష్టంతా ఆరు మీదే ఉంది. ఆరుని పైనుండి కింద వరకు స్కాన్ చేస్తూ, అబ్బబ్బా, తడిచిన చీరలో ఆ పరువాలు ఆ వంపు సొంపులు పిచ్చెక్కిస్తున్నావే. ఎంతోమంది అమ్మాయిలు చూశాను, వాళ్ళని అనుభవించాను. బట్ నువ్వు చాలా కొత్తగా ఒక అద్భుతంలా కనిపిస్తున్నావే. మేబీ నీ మీదున్న పిచ్చి మోహం వల్ల కావచ్చు. శత్రువు భార్యని సొంతం చేసుకుంటే ఆ కిక్కే వేరు. ఆ తర్వాత నీ మొగుడు అవమాన భారంతో గుండె నిండా వేదనతో నరక యాతన అనుభవిస్తుంటే అప్పుడొస్తుంది అసలు మజా. నీ మీద తాపం, వాడి మీద కోపం రెండూ ఒకేసారి తీరుతాయి అనుకుంటూ విపరీతమైన కామంతో ఆరుని చూస్తూ ఆమెని అతని ఫోన్లో ఫొటోస్ తీస్తున్నాడు విక్రమ్. అంత దూరం నుండి రిస్క్ చేసి మరీ వచ్చింది నీ అందాన్ని వీక్షించడానికి. త్వరలోనే మన కలయికకి మంచి ముహూర్తం సెట్ చేస్తాను, గెట్ రెడీ అని నవ్వుకుంటూ ఆరు పిక్స్ తీస్తున్నాడు. అభి ఆరుపై వాటర్ కొడుతూ ఎవరు తమని గమనిస్తున్నట్టుగా అనిపించి సడన్గా తల తిప్పి గోడవైపు చూడగా కనపడకుండా చటుక్కున గోడకు అతుక్కున్నాడు విక్రమ్. అనుమానంగా అనిపించి పూల్లో నుండి బయటకొచ్చి షర్ట్లో ఉన్న గన్ చేతిలోకి తీసుకున్నాడు అభి. అది గమనించిన విక్రమ్ వెంటనే గోడచాటు నుండి మరోవైపుకి జారుకున్నాడు. అభి గన్ తీయడంతో ఏమైంది అభి అని అడిగింది ఆరు కంగారుగా లేస్తూ. ఏం లేదు, అక్కడ ఏదో ఉన్నట్టు అనిపించింది అని ఆరు చెయ్యిని పట్టుకుని సెక్యూరిటీ అని పిలుస్తూ ఇందాక విక్రమ్ ఉన్న వైపుగా వెళ్ళాడు. వెంటనే నలుగురు సెక్యూరిటీ గార్డ్స్ అభి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చారు. నీ అబ్బా ఒంటరిగా ఉంటారనుకుంటే ఫుల్ సెక్యూరిటీతో ఉన్నాడు కదా. అభి గురించి తెలిసి కూడా వాణ్ణి తక్కువ అంచనా వేశాను చా అనుకుంటూ ఎవరికీ కనపడకుండా చెట్ల మధ్యలో దాక్కుని టెన్షన్గా చూస్తున్నాడు విక్రమ్. ఏమైంది సార్ అంటూ గార్డ్స్ అభి దగ్గరికి వచ్చారు. ఆరు వెయిట్ here అని చెప్పి అభి తనకి కొంచెం దూరం వెళ్ళగా అభిని ఫాలో అయ్యారు గార్డ్స్. వారి వైపు చూస్తూ, ఫామ్ హౌస్ మొత్తం అణువణువు సెర్చ్ చేయండి, ఎవరైనా కనిపిస్తే వెంటనే నా దగ్గరికి తీసుకురండి ఫాస్ట్ అనడంతో ఓకే సార్ నలుగురు నాలుగు దిక్కులకు వెళ్ళిపోయారు. ఇక్కడ నుండి ఫాస్ట్గా ఎస్కేప్ అవ్వాలి అనుకుంటూ చెట్ల చాటు నుండి గార్డ్స్ని గమనిస్తున్నాడు విక్రమ్. టెన్షన్గా చూస్తున్న ఆరు దగ్గరికి వచ్చాడు అభి. ఫామ్ హౌస్ వెనకాల తోటుంది కదా, అప్పుడప్పుడు ఎలుగుబంట్లు వస్తుంటాయి, అందుకే సెర్చ్ చేయమని చెప్పా. మన ఏకాంతానికి భంగం కలగకూడదు కదా అన్నాడు చిలిపిగా. పో అభి అని సిగ్గుపడుతున్న ఆరు చేయి పట్టుకుని తనని గదిలోకి తీసుకువెళ్ళాడు. నువ్వు ఫ్రెష్ అవ్, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఆరు డోర్ లాక్ చేసే వరకు చూసి కిందకి వెళ్ళిపోయిన అభి ఎంట్రన్స్ దగ్గర నిలబడి వెనక్కి చేతులు కట్టుకుని చుట్టూ చూస్తున్నాడు. గార్డ్ అక్కడి నుండి వెళ్ళడం గమనించి చుట్టూ చూస్తూ ఫాస్ట్గా వచ్చి వెనక వైపు గోడ దూకి కార్ స్టార్ట్ చేశాడు విక్రమ్. కార్ సౌండ్ విని గార్డ్ పరిగెత్తుకుంటూ బయటకు వచ్చేసరికి కార్ రయ్యిన దూసుకెళ్ళింది. సార్, ఎవరిదో కార్ వెనక రోడ్ నుండి వెళ్ళిపోయింది అంటూ అభి దగ్గరికి వచ్చాడు గార్డ్. అభి ఆలోచిస్తూ, ఆ కార్ నార్మల్గానే ఈ రోడ్డు గుండా వెళ్తుందా, లేదా నేను అనుమానించినట్టు ఇక్కడ నుండి తప్పించుకుని కార్లో పారిపోతున్నాడా? అంటే మమ్మల్ని ఎవరైనా ఫాలో అవుతున్నారా? ఏదో డౌట్ కొడుతుంది, let's see అని మనసులో అనుకుంటూ ఆలోచిస్తున్నాడు. మిగతా ముగ్గురు గార్డ్స్ కూడా వచ్చి ఎవరూ లేరని చెప్పడంతో ఓకే అలర్ట్గా ఉండండి అని చెప్పి పైకి వెళ్ళిపోయాడు. అభి డోర్ నాక్ చేయడంతో ఓపెన్ చేసింది ఆరు. ఏమైనా లోపలికొచ్చాయా అంటూ అటువైపు తిరిగి టవల్తో తల తుడుచుకుంటూ ఉంది. తన పసిమి మేనిఛాయను మరింతగా పెంచే బ్లాక్ కలర్ శారీలో తడి కురులతో హాట్గా ఉన్న తనని తేరిపారా చూస్తూ ఏం రాలేదు అంటూ తన వెనుక దగ్గరగా నిలబడ్డాడు. అతను వదిలే వెచ్చని ఊపిరి ఆమె మెడకు తాకుతుంటే శ్వాసలో వేగం పెరిగింది. బ్లాక్ శారీలో మత్తెక్కిస్తున్నావు అంటూ ఆమె పొట్ట మీద చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు. ఆరు శరీరం సన్నగా కంపించగా తనని తాను నిలువరించుకుని, వెళ్ళి ఫ్రెష్ రండి, తడిచిన బట్టల్లో చలి పెట్టట్లేదా మీకు అని అడిగింది. ఆమె భుజం మీద అతని గడ్డ మానించి, నా ఒంట్లో వేడిని రగిలించే నువ్వుండగా చలిలా పుడుతుంది అని చెవిలో మెల్లిగా అన్నాడు అభి. ఆరు తనలో తానే నవ్వుకుని అభి వైపు తిరిగి అతని కళ్ళలోకి చూస్తూ, ఈ అల్లరి మాటలు కట్టిపెట్టి ఫ్రెష్ అయ్యి రండి అతని షర్ట్ బటన్స్ తీస్తూ అంది. అభి చిరునవ్వుతో చూస్తూ ఓకే 5 మినిట్స్లో వస్తాను అంటూ వాష్రూంలో దూరిపోయాడు. అభి బాత్ చేసి వచ్చేసరికి రెడీ అయ్యి బెడ్పై కూర్చొని ఏదో ఆలోచనలో పడిపోయిన ఆరును చిరు దరహాసంతో చూస్తూ, ఆ చిట్టి మైండ్ని ఎందుకంతగా కష్టపెడుతున్నావు అని అడిగాడు తన దగ్గరికొస్తూ. ఆరు అతని వైపు చూసి, అది ఇప్పుడు ఏం చేద్దామా, ఎక్కడికి వెళ్దామా అని ఆలోచిస్తున్నా అంది. అభి నవ్వుకుంటూ టవల్ తీసుకుని హెయిర్ తుడుచుకుంటుంటే, ఇటివ్వండి నేను తుడుస్తాను అని టవల్ తీసుకుంది. అభి హైట్గా ఉండడంతో మునివేళ్లపై నెక్కి తుడుస్తున్న ఆరును చూసి నవ్వుకుని, నువ్వు అంతగా కష్టపడకు అంటూ బెడ్పై కూర్చున్నాడు. ఆరు చిన్నగా నవ్వి అతని తలని తుడుస్తూ ఉంటే ఆమె నడుం చుట్టూ చేతులు వేసి తలను పొట్టకు ఆనించాడు. అయిపోయింది, ఇక వెళ్ళి డ్రెస్ వేసుకోండి, అలా హాయిగా తోటలోకి వెళ్ళొద్దాం అన్న ఆరు వైపు చూస్తూ, దానికన్నా ముఖ్యమైన పని ఒకటుంది అన్నాడు అభి మత్తుగా చూస్తూ. ఏం పని అంది ఆరు ఆలోచిస్తున్నట్లుగా. ఇంకా అర్థం కాలేదా అంటూ బెడ్పై నుండి లేచి దగ్గరికి లాక్కున్నాడు. ఆరు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, ఇప్పుడా? నో వే, అయినా పట్టపగలేంటభి, అది కూడా కొత్త ప్లేస్లో, నాకు ఏదోలా ఉంది, వద్దు ప్లీజ్ అని దూరం జరగబోయింది. తనని దగ్గరికి లాక్కొని, దీనికి పగలు రాత్రితో సంబంధం ఏంటి, అయినా ఇదేం ఫస్ట్ నైట్ కాదుగా అన్నాడు అభి రొమాంటిక్గా నవ్వుతూ. ఆ మాటలకి అభి చూపులకి సిగ్గు ముంచుకొస్తుంటే అతన్ని వెనక్కి నెట్టేసి, నో అభి, నా బుజ్జి కదా, బంగారం కదా అంటూ అభిని మాటల్లో పెట్టి బయటికి వెళ్ళాలని చూస్తూ మెల్లిగా ఒక్కో అడుగు వెనక్కి డోర్ వైపు వేస్తున్న ఆరును ఏమీ తెలియనట్లుగానే చూస్తూ ఆరు వెనక్కి తిరిగి డోర్ తీయబోయే లోపే 2 అడుగుల్లో తనని చేరుకొని ఆరు నడుం పట్టి డోర్ నుండి దూరంగా జరిపాడు. అభి ప్లీజ్ ప్లీజ్ అని చిన్నపిల్లలు అరుస్తున్నా తనని చూసి నవ్వుతూ వదిలే ప్రసక్తే లేదు అంటూ ఆరును 2 చేతుల్లో లిఫ్ట్ చేసి బెడ్ మీద పడేసి తన పైన చేరుతాడు. ఆరు శ్వాస వేగంగా తీసుకుంటూ బెదురుగా చూస్తుంటే, నీకంత ఇబ్బందిగా ఉంటే వద్దులే అంటూ లేవబోయాడు అభి. ఆరు నొచ్చుకొని ఆహా వద్దు అంది కంగారుగా. అభి తన వైపు కొంటెగా చూడగా సిగ్గుపడుతూ తల పక్కకి తిప్పుకుంది. అభి నవ్వుకొని చిరుచెమట చిందిస్తున్న ఆమె నుదుటన ముద్దిచ్చి నుదుట మీద నుండి చెంపల మీదుగా పెదవుల పయనం సాగించి మెడవంపులో చిన్నగా బయట చేయగా తమకంతో కళ్ళు మూసుకుంది ఆరు. మూసి ఉన్న ఆమె కనురెప్పలపై కిస్ చేసి వణుకుతున్న ఆమె పెదాలను అందుకుంటూ ఆమె మీదకి ఒరిగిపోయాడు. అతని ముద్దులోని మధువును పంచుకుంటూ చేతులతో అతని అనాచ్ఛాదిత వీపుని చుట్టేసింది. ఒకరికి ఒకరు మరింతగా దగ్గరవుతూ శృంగార సాగరంలో మునిగి తేలుతున్నారు. విశ్వ, లంచ్ టైం అయింది, వర్ష పొద్దున కూడా తినలేదు, వెళ్ళి పిలుచుకురా అంది యశోద. అసహనంగా లేచి తన గది దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టాడు విశ్వ. డోర్ తీసి ఏంటన్నట్టుగా చూసింది వర్ష. లంచ్ చేద్దాన్రా, నేను తినను, ఆకలిగా లేదు అంది వర్ష మొహం తిప్పుకొని. విశ్వ కోపంగా చూస్తూ, అక్కడ మా నీ కోసం చూస్తుంది, బుద్ధిగా రా, లేదంటే లాక్కెళ్ళిపోతా అంటున్న విశ్వను చురుగ్గా చూసి పైకి వినపడకుండా పెదవులు ఆడిస్తూ తిట్టుకుంటూ వెళ్ళింది వర్ష. విశ్వ తలకొట్టుకుని తన వెనుకే వెళ్ళాడు. ఏమా వర్ష, తినకపోతే ఆరోగ్యం ఏమవుతుంది చెప్పు, అసలే హెల్త్ బాలేదు, తినేసి రెస్ట్ తీసుకో అంది యశోద ఆప్యాయంగా వర్ష తల మీద చేతితో నిమురుతూ. అలాగే అత్తయ్య అంటూ ఫాస్ట్గా తినేసి తన గదిలోకి వెళ్ళిపోయింది. యశోద వెళ్తున్న వర్ష వైపే చూస్తూ, నా కోడలు బంగారంలాగా ఉంది, చేసుకోవచ్చు కదా నాన్న అంది. అది బంగారం కాదు బండరాయి అని మనసులో అనుకుంటూ, మా దాని విషయంలో నా డెసిషన్ అస్సలు మారదు.
నువ్వు పదే పదే ఆ టాపిక్ తీయకు అన్నాడు విశ్వ. సరేలే అని నిట్టూర్చి తింటూ ఉంది యశోద. నిత్య తన ఫోన్లో అక్షయ్ ఇన్స్టా ఫొటోస్ చూస్తూ, ఎంత హాట్గా ఉన్నావురా, నైట్ కలలోకి వచ్చావు తెలుసా, కాకపోతే ఆ చుంచుమోహన్ రీతుతో కనిపించావు, దాన్ని చంపేద్దామని వస్తుంటే మామొచ్చి నన్ను లేపేసింది. లేచినప్పటి నుండి నిన్ను చూడాలి అనిపిస్తుంది. మీ ఫ్లాట్కొచ్చి మీట్ అవుదామంటే ఎందుకొచ్చావంటావేమో అని రాలేకపోయాను. ఫోన్ చేయాలన్నా ఏదోలా ఉంది. నీకు నాపైన ఇలాంటి ఫీలింగే ఉందా? నా గురించి ఆలోచిస్తావా అసలు? లేదంటే ఆ చుంచుమోహన్ దాని గురించే ఆలోచిస్తావా అని అక్షయ్ ఫోటోతో మాట్లాడుతూ ఊహల్లో మునిగి తేలుతూ ఉంది నిత్య. ఆరు అభి జంటగా తోటలో తిరుగుతూ ప్రేమ కబుర్లు చెప్పుకుంటూ చిలిపి అల్లర్లు చేస్తూ చాలా సమయం గడిపి లోపలికొచ్చారు. అభి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళగా అక్షయ్ నుండి కాల్ రావడంతో నవ్వుతూ లిఫ్ట్ చేసింది ఆరు. ఎలా ఉన్నావురా? బానే ఉన్నాను, నువ్వు బావ బాగున్నారా అని అడిగాడు అక్షయ్. చాలా బాగున్నాం. రేపు బర్త్డే కదా, నైట్ ప్లాన్స్ ఏంటి? ఫ్రెండ్స్తో కలిసి కేక్ కట్టింగు సిట్టింగు ఎప్పుడూ ఉండేదే అన్నాడు అక్షయ్. సరే, ఎక్కువగా తాగకు, నేను బావ కలిసి మార్నింగ్ వస్తాం, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అని కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేసింది ఆరు. కాసేపటికి అభి బ్లాక్ సూట్లో రెడీ అయి రాగా, మీకు బ్లాక్ భలే ఉంటుంది, ఇన్ఫ్యాక్ట్ ఏ డ్రెస్లో అయినా మన్మధుడిలా ఉంటారు అంది ప్రేమగా చూస్తూ. నేను మన్మధుడినైతే నువ్వు నా రతిదేవి అన్నాడు అభి నవ్వుతూ. బాబుగారు కాఫీ అంటూ రత్నమ్మ రాగా కాఫీ తీసుకుని గార్డెన్లో కూర్చొని తాగుతూ ఉన్నారు. ఆరు వెళ్ళి రెడీ అవు, బయటికి వెళ్దాం అన్నాడు అభి. ఎక్కడికి వెళ్దాం అడిగింది ఆరు ఎగ్జైటింగ్గా. రెడీ అయ్యాక చెప్తా గానీ కొంచెం మోడర్న్ డ్రెస్ వేసుకుని రెడీ అవు అని అభి చెప్పడంతో సరే అని తలాడించి తాగిన కాఫీ కప్పులు తీసుకుని లోపలికి వెళ్ళింది. 20 నిమిషాల్లో రెడీ అయ్యి బయటికి వచ్చిన ఆరు నుండి చూపు తిప్పుకోలేకపోయాడు Abhi. Full length red colour one piece డ్రెస్లో హెయిర్ లీవ్ చేసుకుని సింపుల్ మేకప్తో ఫుల్ స్టైలిష్గా ఉన్న తనని మైమర్చిపోయి చూస్తూ చైర్ల నుండి లేచాడు. ఎలా ఉన్నాను, బాగున్నానా అడిగింది ఆరు అభి వైపు చూస్తూ. హార్ట్పై చేయి వేసుకుని కొద్దిగా వెనక్కి వంగి చంపేశావు అన్నాడు అభి అందంగా నవ్వుతూ. ఆరు సిగ్గుపడుతూ చూస్తుంటే let's take selfie అని అతని ఫోన్లో ఇద్దరిని సెల్ఫీ తీసి ఆరుని కొన్ని ఫొటోస్ తీశాడు. కాసేపు ఆ ఫోటోలు మురిపంగా చూసుకుని ఇద్దరూ కార్లో స్టార్ట్ అయ్యారు. టెర్రస్ పైన నిలబడి ఆకాశంలోకి చూస్తూ ఏదో ఆలోచనల్లో మునిగిపోయిన వర్ష తన ఫ్రెండ్ మహిత నుండి ఫోన్ రావడంతో తేరుకుని లిఫ్ట్ చేసింది. హలో వర్ష, కమింగ్ వెనస్డే నా మ్యారేజ్ ఉంది హైదరాబాద్లోనే, అడ్రస్ పంపిస్తాను, తప్పకుండా రావాలి అంది మహిత. హా ఓకేనే వస్తాను అని వర్ష అనడంతో, నీ పెళ్ళెప్పుడే మరి? యుఎస్ నుండి రాగానే పెళ్లి చేసుకుంటా అన్నావు, అభి నువ్వు ఎప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు?
అడిగింది మహిత అభి పెళ్లి విషయం తెలియక. ఆ మాటలకి వర్షకి దుఃఖం ముంచుకొచ్చింది. మహి, డాడ్ కాల్ చేస్తున్నారు, నేను మళ్ళీ చేస్తాను అని ఫోన్ పెట్టేసి ఏడుస్తూ గోడకు జారగిలబడింది వర్ష. అభితో తను గడిపిన ఆనంద క్షణాలు ఒక్కొక్కటిగా గుర్తుకొస్తుంటే తన కళ్ళ నుండి కన్నీళ్లు దారలుగా చెంపలను తడిపేస్తున్నాయి. ఫోన్ మాట్లాడుతూ టెర్రస్ పైకి వచ్చిన విశ్వ వర్షను గమనించి I will call you back రా అని మెల్లగా చెప్పి ఫోన్ కట్ చేసి, ఈ పిచ్చిది ఇక్కడేం చేస్తుంది అనుకుంటూ వర్షను తీక్షణంగా చూశాడు. విశ్వ రాక కూడా గమనించకుండా మోకాళ్లలో మొహం దాచుకుని గట్టిగట్టిగా ఏడుస్తున్న వర్షను చూసి 10 అడుగుల దూరంలో గోడకు ఆనుకొని చేతులు కట్టుకుని నిలబడి, అంతగా ఎందుకు ఏడుస్తుంది, ఏం జరుగుంటుంది? ఏడుస్తున్న తన వైపే చూస్తున్నాడు విశ్వ. ఒక పెద్ద పబ్ దగ్గర కారాపాడు అభి. ఆరు విండోల నుండి చూసి, ఇక్కడెందుకు ఆపారు, అంటే మనం పబ్కి వెళ్తున్నామా అని దాదాపుగా అరిచేసింది ఆరు. అవును, ఎందుకంత షాక్ అవుతున్నా అని అభి అనడంతో, నేను పబ్కి ఎప్పుడూ రాలేదభి, ఇలాంటి ప్లేస్లోకి రావడం నాకెందుకో ఇష్టం ఉండదు, అమ్మాయిలు అబ్బాయిలు తాగి ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తారు అంటున్న ఆరు వైపు నవ్వుతూ చూస్తూ, ఇది చాలా డీసెంట్గా ఉంటుంది, నువ్వు అనుకున్నవి ఏవి ఉండవు అన్నాడు. అలాగా, అయితే ఓకే అంది మెల్లగా. కార్ పార్క్ చేసి ఆరు చేయి పట్టుకుని లోపలికి నడిచాడు. ఎంట్రన్స్ నుండి లోపలికి మంచి కలర్ఫుల్ లైట్స్ డెకరేషన్తో ఉండి మంచి మెలోడియస్ మ్యూజిక్ వినిపిస్తుంటే ఆరు మనసుకు హాయిగా అనిపించింది. లోపలికి అడుగులు వేస్తూ ఎదురుగా ఉన్న వాళ్ళని చూసి ఆరు ఒక్కసారిగా ఆశ్చర్యపోయి అభి వైపు చూడగా సర్ప్రైజ్ అని నవ్వుతూ కన్నుగీటాడు అభి. అభి ఇచ్చిన సర్ప్రైజ్ ఏంటి? ఆరు ఎలా రియాక్ట్ అవుతుంది? విక్రమ్ ఎలాంటి ప్లాన్ వేయబోతున్నాడు? అభి తనకి షాక్ ఇవ్వనున్నాడా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.